నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. దాదాపు ఏడాది తర్వాత నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ దేశంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్, బహుశా ఇంతకుముందు భారత రాష్ట్ర సమితి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మొత్తం దక్షిణాసియాలో this is the biggest, that's what the claim. ఆ ప్రాజెక్టు మీద, ఆ ప్రాజెక్టులో పర్టికులర్గా మూడు కాంపోనెంట్స్, మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళ, దీని మీద ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్టు నిన్న గవర్నమెంట్ చేతికి వచ్చింది, ఇవాళ పొద్దున పేపర్లో అన్నింటిలో వార్తలు వచ్చాయి. ఆ నివేదిక హార్డ్ కాపీ నా దగ్గరికి ఇంకా రాలేదు, కానీ పేపర్లో చదివిన వివరాలను బట్టి అయితే ఆ మూడు ప్రాజెక్టులు యాజ్ it is, అంటే ఈ రోజు ఉన్న కండిషన్స్లో అవి ఎలా ఉన్నాయో అలాగైతే పనికిరావు. That is confirm. ఇది ఒకటి. రెండు, దాంట్లో వాళ్ళు అన్నారం, సుందిళ్ళ యాడ్ చేశారో లేదో తెలియదు, కానీ ఒక రిపోర్ట్ ప్రకారం అయితే రెస్టరేషన్కి it will cost around 600 crores. మేడిగడ్డలో 7th బ్లాక్ని మొత్తం పూర్తిగా కూల్చేసి కట్టాలి అని చెప్పాడు. అది కూల్చేసి కట్టడం ఎలా సాధ్యమవుతుంది, అసలు సాధ్యమవుతుందా? ఒకటి. ఓకే, కూల్చేసి కట్టాల్సి వస్తే దాంట్లో వచ్చే మిగిలిన ఇబ్బందులు ఏమిటి? ఎందుకంటే యూజువల్గా మనం ఏదైనా ఒక పని ప్రారంభించేటప్పుడు కొన్ని సమస్యలు మాత్రమే మన దృష్టికి వస్తాయి, కొన్ని సమస్యలు పని చేస్తూ ఉంటే ముందుకెళ్తూ ఉంటాయి. అంటే on the way you are proceeding you will face some new problems. యూజువల్గా అదే జరుగుతుంది. ఇది ఒక ప్రాజెక్టులో ఒక బ్లాక్ను కూల్చి కట్టాలి. ఈ బ్లాక్ను కూల్చి కట్టినప్పుడు ఒకటి దీన్ని కూల్చడం, రెండు ఈ కొత్తగా అక్కడ ఉండే పిల్లర్స్కి ఫౌండేషన్ వేయడం, మళ్ళీ దాన్ని కట్టడం. ఇది ఇటు అటు, అంటే ఈ బ్లాక్ ఏడో బ్లాక్ మిగిలిన బ్లాకులతో అనుసంధానం కావాలి సరిగ్గా. ఏ మాత్రం అనుసంధానం కాకపోయినా అది కూడా ప్రాబ్లం వస్తుంది. అది తర్వాత వచ్చే ప్రాబ్లం. రెండోది, ఇప్పుడు ఈ మూడు పనికిరావు యాజ్ it ఈజ్గా వాటిని రెస్టోర్ చేయాలి అన్నప్పుడు గవర్నమెంట్ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది? ఎందుకంటే పాతదాన్ని పునరుద్ధరించవచ్చు. పునరుద్ధరిస్తే will the result will be the same as expected in the past? ఎందుకంటే ఆ మూడు వాటి పరిపూర్ణతతో ఇంతకు ముందు ఉన్నట్టే ఉండు. ఇది డిజైన్ చేసినప్పుడు కానీ కట్టినప్పుడు కానీ వాటిని ఏ లక్ష్యాలతో కట్టారో ఆ లక్ష్యాలని తిరిగి పునరుద్ధరించినప్పుడు, పునర్నిర్మించినప్పుడు వాటిని కాపాడగలుగుతాయి. ఎందుకంటే ఈ క్వశ్చన్స్ ఎందుకు వస్తున్నాయంటే, ఇప్పుడు మేడిగడ్డలో ఏమో ఒక బ్లాక్ తీసేసి కట్టాలన్నారు, ఆ బ్లాక్ మిగిలిన వాటితో కరెక్ట్ కావాలి, అండ్ ఆ కింద ఉన్న ప్రాబ్లమ్స్ ఏమిటనే తెలియదు. ఒకటి సుందిళ్ళ అన్నారానికి వచ్చేసరికి రిపోర్ట్ ఏం చెప్తుందంటే వాటికి సంబంధించిన గ్రౌండ్ టెస్ట్ సరిగ్గా జరగలేదు, so there might be some problems. ఇప్పుడు అక్కడ కనుక పునరుద్ధరిస్తే మళ్ళీ ఆ సమస్యలు రావు అని గ్యారంటీ ఏమైనా ఉందా? అది ఆ రిపోర్ట్లో ఏముందో ఇంకా నాకు తెలియదు. I had not read those reports, అందుకని అది చెప్పలేను నేను. కానీ కింద గ్రౌండ్ టెస్ట్ సరిగ్గా చేయనప్పుడు అక్కడ కట్టిన ప్రాజెక్టుని వందల కోట్లు పెట్టి రెస్టోర్ చేసినందువల్ల ప్రయోజనం ఉంటుందా? ఇది చాలా సహజంగా వచ్చే అనుమానం, సందేహం. ఓకే, దీన్ని ఇంజనీర్ ఎక్స్పర్ట్స్ మాత్రమే చెప్పగలుగుతారు, నేనేం చెప్పలేను. బట్ ఈ విషయం మీద నేను రాసిన Kaleshwaram fiasco, a tale of greed and negligence, అది కొద్ది నెలల క్రితం రిలీజ్ అయింది. ఆ పుస్తకంలో నేను చర్చించిన అంశాలు, అంటే నేనేదో చాలా ఎక్స్పర్ట్ అయ్యి నేనేం చర్చించను కాదు, అంతకుముందు టెంపరీగా అంటే ఇమ్మీడియట్గా ఎన్డిఎస్ఏ ఇచ్చిన రిపోర్టు, తర్వాత విజిలెన్సు ఇచ్చిన ప్రైమరీ రిపోర్టు, వీటి బేస్గా ఆ పుస్తకం వచ్చింది. ఆ పుస్తకంలో ఈ విషయాలన్నీ చర్చించు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నాకున్న సందేహం ఏమిటి అంటే ఇవి రెస్టోర్ చేయడం దాదాపు అసాధ్యం. ఎందుకు అంటే నువ్వు అన్ని వందల కోట్లు ఖర్చు అంటే ఆల్రెడీ వాటి మీద ఈ మూడు ప్రాజెక్టుల మీద నాకు తెలిసి around 35,000 crores something like that it was spent. ఏది సుందిళ్ళ, అన్నారం అండ్ మేడిగడ్డ వీటి మీద కలిపి ఎగ్జాక్ట్గా నెంబర్ సరిగ్గా గుర్తులేదు, so don't take it very firmly, but spend few thousands of crores on these three projects. ఇప్పుడు వాటిని పునరుద్ధరిస్తే వాటికి అనుసంధానించే మిగిలిన వాటికి పెట్టిన ఖర్చు అంతా సద్వినియోగం అవుతుందనే ఆలోచన ఉంటుంది. అది సహజం కూడా. అంటే ఆల్రెడీ కొంత కట్టేసాము, మళ్ళీ ఇప్పుడు దాన్ని మొత్తం ఇచ్చి డిస్మాంటిల్ చేసి ఇంకోటి కట్టడం సాధ్యం కాదు కదా, దానికన్నా ఉన్నదానికి అసలు మెరుగుపరుద్దామని ఎవరైనా అనుకుంటారు. మన ఇంటికి సంబంధించిన మనం అలాగే అనుకుంటాం, గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు కూడా అలాగే అనుకుంటాం. కానీ After spending another 600 crores or 800 crores, ఎందుకంటే 600 crores వాళ్ళు చెప్తున్నారు ఇప్పుడు ప్రపోజలు, ఇదంతా అయ్యేసరికి it may reach to 1000 crores, another 1000 crores అయిందనుకోండి, అప్పుడు కూడా రిజల్ట్ ఇంతకు ముందు ఉన్నట్టు ఉంటుందా? రెండోది, గవర్నమెంట్ని అన్ని రకాల టెస్టులు చేయించి ఆ రిపోర్ట్లు మాకు పంపి మా దగ్గర అనుమతి తీసుకున్న తర్వాత ముందుకెళ్ళాలి అని ఎన్డీఎస్ఏ చెప్తుంది ఇప్పుడు. ఓకే, అంతకుముందు ఎందుకు చెప్పలేదు అంటే మేము మా డబ్బులతో కట్టుకుంటాం కనుక మీరు దీంట్లో వేలెట్టడానికి వీలు లేదు అని ఏదో చెప్పింది అప్పుడు స్టేట్ గవర్నమెంట్. కానీ ఇప్పుడు అది కాదు పరిస్థితి. మీ డబ్బులతో మీరు కట్టుకున్నా అది ప్రజాధనం వృధా కనుక వాళ్ళు ఇచ్చేసుకున్నారు ఒకటి. రెండోది, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ పరిధిలోకి ప్రాజెక్ట్స్ అన్నీ వచ్చేసే కనుక రాష్ట్ర ప్రభుత్వం మా ఇష్టం వచ్చినట్టు మేము చేసుకుంటాం అంటే కుదరదు. అందుకని ఖచ్చితంగా ఇది అవుతుంది. ఇవన్నీ చూస్తుంటే ఎన్డీఎస్ఏ రిపోర్టు విషయంలో మరింత విస్తృతంగా చర్చించాల్సిన అవసరం ఉంటుంది, ఖచ్చితంగా చర్చిస్తాము. రెండోది, ఎన్డీఎస్ఏ రిపోర్టు చెప్పిన దాని ప్రకారం పునరుద్ధరించడం కుదరకపోతే, వాళ్ళు పునరుద్ధరించమనే చెప్పారు, పునరుద్ధరించడం కుదరకపోతే what is the alternative before the government అంటే, ఇంతకుముందు ప్రాణహిత దగ్గర వైఎస్ రాజశేఖర రెడ్డి ఉండగా చేసిన ప్రపోజల్ మళ్ళీ దాన్నే తీసుకొస్తారా, ఇంకేమైనా కొత్త ఆలోచన చేస్తారా, ఈ కొత్త ఆలోచన చేసినప్పుడు ఇంకా ఎవరెవరిని ఇన్వాల్వ్ చేస్తారు, ఇవన్నీ వేచి చూడాల్సిన విషయాలు. కనీసం ఇంకొక ఏడాది ఏడాది పాటు ఈ సబ్జెక్ట్ ఇలాగే నడుస్తుంటుంది ఒకటి. రెండు, ఖచ్చితంగా వచ్చే రైనీ సీజన్లోగా వీటిని పునరుద్ధరించే అవకాశంలో, వచ్చే రైనీ సీజనే కాదు, వాస్తవానికి 26 రైనీ సీజన్ కూడా ఇది పూర్తి కాకపోతే ఆశ్చర్యపోక్కర్లేదు. దీనికి ప్రభుత్వ నిర్లక్ష్యం ఇంకోటో ఇంకోటో అనే మాట ఖచ్చితంగా ప్రతిపక్షాలు అటు కాంగ్రెస్, అటు బీజేపీ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ ఖచ్చితంగా వాడతాయి. అంటే అధికారంలో ఎవరున్నా వాళ్ళ మీద ప్రతిపక్షాలు ఓ బురద చల్లుతాయి, దానికి ఇదేం లేదు. అదే ప్రతిపక్షంలో కాంగ్రెస్ ఉంటే కూడా అది పనిచేస్తుంది. కానీ విషయం ఏమిటంటే వీటి అధ్యయనాలు జరగాలి, అధ్యయనాల రిపోర్ట్లు ఎన్డీఎస్ఏ ఆమోదించాలి, ఆమోదించిన తర్వాత ఏం చేయాలి గవర్నమెంట్ డిసైడ్ చేయాలి. There are 3 components: అధ్యయనము, అధ్యయనాన్ని ఎన్డీఎస్ఏ ఆమోదించడము, ఎన్డీఎస్ఏ ఆమోదించిన తర్వాత తదనుగుణంగా ఎట్లా చేయాలనేది స్టేట్ గవర్నమెంట్ డిసైడ్ చేయడం. ఈ మూడు అయ్యేసరికి ఖచ్చితంగా it takes more than 2 years at least. Okay, let us see what happens. But will frequently discuss on the reports of NDSA as well as vigilance.